Hi guys, welcome back to Aadya Vlogs 2022. మేము మేడారం వెళ్ళే ఒక ముందు రోజు ఈ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వ్లాగ్ కంటిన్యూస్గా చూసేయండి. ఏం చేసాము, ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తున్నాము అనేది పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియో అయితే అర్థమైపోతుంది. మేమైతే ఈ ప్రిపరేషన్ మేము వెళ్ళే ఒక రోజు ముందు రోజు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇలా స్టార్ట్ చేయడము ఎలా, అసలు ఎందుకు ఇలా చేస్తారో అవన్నీ ముందు ముందు అయితే తెలుసుకుందాము. ఓకేనా గైస్? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. అండ్ ఇక్కడ నిలువెత్తు బంగారం అంటే మనకు మొక్కు ఉంటుంది కదా, మొక్కు తీర్చడానికి నిలువెత్తు బంగారం అయితే ఇస్తారు. మనం ఎంత వెయిట్ ఉన్నామో అంత వెయిట్ బంగారం అయితే జోపుతారు. మేడారం సైడ్ బంగారం అంటే రియల్ బంగారం కాదు, ఈ బెల్లంని బంగారం అనే పిలుస్తారు. సో ఇప్పుడు మనము మా అమ్మ మొక్కుకుందన్నమాట, ఆద్య కోసం నిలువెత్తు బంగారం ఇప్పిస్తా అని. సో ఇప్పుడు అదే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. తనని నిన్ననే మేము బయటకు తీసుకెళ్ళి నిలువెత్తు బంగారం జోపించుకొని తీసుకొచ్చినాం. ఈ రోజు మేము వెళ్ళే ముందు రోజు ఇలా పూజ అయితే చేస్తున్నాము. ఒక ఫోటో పెట్టాం కదా, సమ్మక్క సారలమ్మ. సమ్మక్క సారలమ్మ అంటే సమ్మక్క కూతురు కదా సారలమ్మ. సో వాళ్ళిద్దరికి మన ఇంట్లోనే ఓడి బియ్యము పోయాలన్నమాట. ఇలా మనం తీసుకెళ్లే బంగారాన్ని దేవుళ్ళ ముందు పెట్టి మనమైతే ఓడి బియ్యంని పోయాలి. మొత్తం బంగారం పెట్టాల్సిన అవసరం లేదు, ఒక 5 కేజీస్ అలా పెడితే సరిపోతుంది. ఇలా బెల్లం ముద్దలు చూసారు కదా, ఇలా వాటికి బొట్టు పెట్టి మంచిగా దేవుని ముందు పెడితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా ఇలా చేస్తే. అండ్ మనము ఆ తల్లులకి ఓడి బియ్యం కూడా పోయాలి. అక్కడ మనకి పోసే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. సో ఇంట్లో ఇలా ఫోటో పెట్టుకొని ఓడి బియ్యం పోస్తే మనకు మంచి జరుగుతుంది. ఇద్దరు అమ్మవార్లు కాబట్టి మేము ఇద్దరికి చీరలు తీసుకున్నాము. టవలు మనం నార్మల్గా దేవుళ్ళకి ఓడిబియ్యం ఎలా పోస్తామో అవన్నీ ఇక్కడ కూడా సేమ్ తీసుకురావాలి. అండ్ మేము ఇలా ఓడిబియ్యం అయితే కలిపి పెట్టాము. పెట్టిన తర్వాత ఫోటో ఉంది చూసారు కదా, ఆ ఫోటో ముందు మనం ఇలా అంటే క్లాత్స్ వేసి చీర, ఇప్పుడు నేను చీర చూపిస్తున్నారు కదా, ఒకటి సమ్మక్కకి ఇంకొకటి సారక్కకి. సో ఇలా టవల్స్ అయితే పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఒక ఐదుగురు ఓడి బియ్యం అయితే పోయాలి. ఐదుగురు లేకపోతే ఇద్దరిద్దరు డబుల్గా పోసినా సరిపోతుంది. అండ్ ఇక్కడ మెయిన్ బెల్లమే కాబట్టి బెల్లంని కూడా పూజించుకోవాలి మనము ఇంట్లోనే. అది అంత బెల్లం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో పూజ చేసిన తర్వాత కోడి అయితే కోస్తారు ఖచ్చితంగా. సో కోడి కోసే ముందు అది ఆడుతుందని చెప్పేసి మా ఆద్య ఫుల్ ఆడుతుంది, ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది ఆద్య కోడితోనే. అండ్ ఇక్కడ రెండు చీరలు చూసారు కదా, రెండు చీరలు అటొకటి ఇటొకటి పెట్టాము ఇద్దరు అమ్మవార్లకి.
సో మనం ఇంట్లో ఓడిబియ్యం ఎలా పోస్తామో అలా పోసిన తర్వాత వీటిని, ఈ బియ్యాన్ని చీరలు సహా ప్రతిదీ మనము మేడారం అయితే తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించుకోవాలి. అక్కడ పోసే టైం అసలు ఉండదు, చూడడమే చాలా ఎక్కువ, అక్కడ అంత జనాలు ఉంటారు కాబట్టి. సో మనం ఇక్కడనే ఇంట్లో అంతా చేసేసుకొని ఇది జస్ట్ అక్కడ అమ్మవారి దగ్గర పెడితే సరిపోతుంది. అండ్ మనం ఎంత బంగారం తీసుకెళ్తున్నామో, ఎంత కేజీస్ ఉందో అదంతా అవసరం లేదు. మనకి ఎంత ఒక మినిమం ఒక 5 కేజీ తీసుకుపోయి అక్కడ అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి కూడా పంచాలి. ఇప్పుడు మనం పోసే ఓడిబియ్యం అందులో నుంచి కొన్ని తీసి అది తిరుగువారం నాడు పెట్టుకోవాలి. ఈరోజు కోడి ఎలా అయితే కోస్తున్నామో ఆ రోజు కూడా ఖచ్చితంగా కోడి కోసి నైవేద్యం పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా కోడి కోసిన తర్వాత అన్నం వండి నైవేద్యం పెట్టుకోవాలి దేవునికి. మేము అలానే చేసాము. అండ్ ఇద్దరు దేవతలు కాబట్టి 2 కొబ్బరికాయలు కొట్టినాము. ఇంకా అంతే, ఒక 1 డే నైట్ అయిన తర్వాత ఒక నిద్ర తీసిన తర్వాత మనం మేడారం అయితే వెళ్ళాలి. అదంతా తీసేసుకొని. సో ఇక్కడ ఎవరైతే ఎత్తుకుంటున్నారో వాళ్ళు కొత్త బట్టలు వేసుకొని వెళ్ళాలి. ఇంకా ఈ వీడియో ఫైనల్ వరకు అయితే చూసేయండి ఏం చేసామనేది. మధ్యలో కోడి కోసేదైతే నేను తీయలేదు, కాకపోతే కళ్ళు సాక పెట్టేదైతే తీసాను. సో అదంతా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఈ వీడియోని. మంచి వ్లాగ్ ఇది, మంచి ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ ఇది, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. Thank you. మొత్తం చూసేయండి.